నమస్తే, welcome to one nation news. Valmiki Boya joint action committee రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా వాల్మీకి బిఎస్ సురేంద్రబాబును ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండపల్లి అక్కులప్ప తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వాల్మీకి బిఎస్ సురేంద్రబాబు మాట్లాడుతూ వాల్మీకుల అభ్యున్నతి, అభివృద్ధి కోసం కృషి చేస్తానని, ఎస్టీ సాధన కోసం భారీ ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేస్తామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేరుస్తామంటూ హామీలు ఇచ్చి ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీలను తుంగలో తొక్కుతున్నారని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, అనంతపురం, వైయస్సార్ కడప జిల్లాలో 70% వాల్మీకి బోయలు ఉన్నారని తెలిపారు. వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలోకి పునరుద్ధరణ లక్ష్యంగా నూతనంగా ఏర్పడిన వాల్మీకి జాయింట్ యాక్షన్ కమిటీ పనిచేస్తుందన్నారు. తన ఎన్నికకు సహకరించిన వాల్మీకి బోయలకు పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో వాల్మీకి ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు ఆర్సి అకలప్ప, మాజీ జడ్పీటీసీ అంకే లక్ష్మణ, కోగటం రవి, లక్ష్మీనారాయణ, పవన్ కుమార్, శంకర్ నారాయణ, భాగ్యరాజ్, పుట్ట నరేష్, కావలి పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బోయలకు ఏ ప్రభుత్వం వచ్చినా మేము మిమ్మల్ని ఎస్టీలకు పునరుద్ధరణ చేస్తామని చెప్పేసి హామీలు ఇస్తున్నారు తప్ప మా యొక్క ఆకాంక్ష ఏదైతే ఉందో అది నెరవేరడం లేదు. అందులో భాగంగానే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకు మంచి అవకాశాలు వస్తాయి, ఈ వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ జరుగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశాం. ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి కావస్తున్నప్పటికి కూడా మా సమస్య ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా తయారైంది. కాబట్టి ఈ వాల్మీకి జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు, అలాగే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ మా ఆకాంక్షను ప్రభుత్వానికి మరొక్కసారి విన్నవించే క్రమంలో గౌరవ కొండపల్లి అక్కులప్ప గారు వాల్మీకి జాయింట్ యాక్షన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారి ఆధ్వర్యంలో ఈరోజు మా యొక్క వాల్మీకి కమ్యూనిటీకి చెందినటువంటి పెనుగొండ వాస్తవ్యులు గౌరవ సురేంద్రన్న గారు ముందుకొస్తున్నారు. వారిని కూడా ఆహ్వానిస్తూ ఈ యొక్క రాష్ట్ర కమిటీలో ప్రధానమైనటువంటి బాధ్యతలు అప్పగించి రాబోయే రోజుల్లో జరిగేటువంటి ఈ ఉద్యమానికి మరింత వన్నె తెచ్చే విధంగా, అలాగే ప్రతి ఒక్క వాల్మీకి కూడా నాకు మా యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ ఉంది, నా యొక్క ఆకాంక్ష నెరవేరుతుంది, మాకు రావాల్సినటువంటి హక్కులు నెరవేరుతాయనే విధంగా ఈ యొక్క కమిటీ పనిచేసే విధంగా రాష్ట్రంలో అన్ని ప్రభుత్వం అలాగే వివిధ రాజకీయ పార్టీలన్నీ కూడా మాకు మద్దతు తెలిపే విధంగా మా వాళ్ళు ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ పనిచేస్తుందని ఆశాభావాన్ని వ్యక్తపరుస్తూ,
నా పేరు కొండపల్లి అక్కులప్ప, వాల్మీకి బోయ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. వాల్మీకి బోయ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర గౌరవాధ్యక్షునిగా మా యొక్క సోదరుడు బిఎస్ సురేంద్ర గారిని మా అందరం కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
వాల్మీకి బోయ జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఈరోజు మాకు నన్ను కమిటీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. సో కమిటీ వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు చెప్తా, ముందర మనము మన వాల్మీకిల కోసం, అభ్యుదయం కోసం, మన వాల్మీకి జాతికి మేము కమిటీ తరపున వచ్చే నెల భారీ కార్యక్రమాలలో ఎస్టీకి మన వాల్మీకి బోయ వాల్మీకి జనాంగాన్ని చేర్పియాలనేసి చాలా మేము ఉద్యమాల్లో రూపొందిస్తున్నాము. అదే పనిగా ఈరోజు అదే ఉద్దేశంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
అనాదిగా మా బోయ కులస్తులు వాల్మీకులు ప్రతి ప్రభుత్వము వచ్చేటప్పుడు మేము ఎస్టీ సాధన కృషి చేస్తాము, ఎస్టీ సాధన చేసి తీరుతామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేయడం జరుగుతుంది. మమ్మల్ని వాడుకొని మాకు ఎక్కడ కానీ ప్రాధాన్యత లేకుండా ఒట్టి మాటలకే పరిమితమయ్యి అందరూ మాకు అన్యాయం చేస్తూ వస్తున్నారు. కాబట్టి మా కులాన్ని వాడుకొని కొంతమంది నాయకులు పబ్బం గడుపుకుంటున్నారు. మరి కర్నూలు, అనంతపురం, కడప, మరి మిగతా జిల్లాల్లో కానీ దాదాపుగా 70% మేము బోయ కులస్తులు ఉన్నాము. మేము చాలా అణగారిన వర్గాల్లో నుండి ఉన్నాము. కాబట్టి ఎస్టీ సాధన కోసము రేపు భవిష్యత్తులో కార్యాచరణ మా రాష్ట్ర అధ్యక్షులు మరి నూతనంగా ఎన్నుకోబడినటువంటి అధ్యక్షుల వారు కార్యాచరణ రూపొందిస్తారు. దాని మేరకు ప్రతి గ్రామంలోనూ ప్రతి వాడలోనూ మేము ఈ సమస్యలు తీసుకెళ్ళి అక్కడి నుండి ఉద్యమం, గ్రాస్ రూట్ లెవెల్ నుండి ఉద్యమం తీసుకొని ఉవ్వెత్తున మా యొక్క బలమేమి అనేది నిరూపించి అక్కడి నుండి కార్యాచరణ మొదలుపెట్టి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని సంధింపజేసి మా యొక్క ఎస్టీ సాధన పునరుద్ధరించుకోవడానికి మేమందరూ మా ఉవ్వెత్తున మా వాల్మీకులు బయటకు వచ్చి మా గళాన్ని విప్పి ఈ సాధన చేసుకోవడానికి మేమంతా కృతనిశ్చయం చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా, మీడియా మిత్రులు మీ ద్వారా మరి మా సహాయ సహకారాలు అందించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.